ఈ గ్రామంలో ఎంత కార్యక్రమం చేస్తున్నానంటే నా వల్ల ఏ శక్తి లేదు, నేను ఏది చేయడానికి ఏం లేదు. చిన్నప్పుడు ఐదు సంవత్సరాలప్పుడు అమ్మ చనిపోయింది, పదిహేను సంవత్సరాలప్పుడు నాన్న చనిపోయారు. నాకు ఏ వ్యక్తి కూడా నాకు సహకరించలేదు. ఏ శక్తికైతే నమ్ముకున్నానో ఆ శక్తి వల్ల ఈరోజు ఇంత స్థాయికి వచ్చాను. ఆ శక్తి కోసం ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాను. కానీ నా జీవితం అంతమైన వరకు శక్తికే నమ్ముకొని నేను ఆ శక్తికి అంతమైపోతానని, నా గ్రామస్తులందరూ బాగుండాలి, నా ప్రజలందరూ బాగుండాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఈరోజు కాళీమాత వేషంలో కట్టి చెప్పి చెప్తున్నాను. ఎవరిని నా కుటుంబ సభ్యులను కానీ, నా కులం కానీ, నా మతం కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండాలని నా కుటుంబ సభ్యులందరికీ చెప్తున్నాను. ఇలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలంటే నా పిల్లలు మంచిగా ఎదగాలి, నా పిల్లలు చెయ్యాలి. ఈ గ్రామంలో ఎవరు చేసినా ఇంకా సంతోషమేనే. ఎవరిని నేను ఈరోజు ఇచ్చేయట్లేదు. ఎవరున్నా లేకపోయినా ఇలాగే ఘనంగా జరగాలని నేను నా కాళీమాతకి ఏడుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఈ సంబరాలు చేస్తుంటారు?
ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నాను. కానీ నాకు ఎవరు ఉండ సహకరించరు. కానీ నాకు నా కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు, కానీ ఒక్కడనే చేస్తాను. కానీ నేను ఈ రోజు కూడా ఏ విషయంలో కూడా ఎవరిని చేసే అడగలేదు. కానీ నా అమ్మ ఎలా తెచ్చుకోవాలో అలాగే తెస్తుంది. మా అమ్మ అంటే ఎవరు తెలుసా? ఆది మా పరాశక్తి, ముగ్గురమ్మల మూల కుటుంబాల తల్లి ఆది పరాశక్తి, సాక్షాత్ కలకత్తా కాళీమాత. ఈ రోజు కూడా నా చిన్న పిల్లలు కూడా నాకు మనవలు పుట్టారు. ముందు మనవడు చనిపోయినప్పుడు కూడా నాకు మనవడు, ఇద్దరు మనవడు మనవరాలు పుట్టిన అక్కడికి వెళ్ళి మా తలనీలాలను తీసుకుంటాము, అన్ని చేస్తాము ఆది పరాశక్తి దగ్గరే. ఈ రోజు నేను ఎంత ఘనంగా ఉన్నానంటే మీ అందరి దయ వల్ల, నాకు ఏ వ్యక్తి లేరు, ఒక శక్తి వల్ల నేను ఇలాగ బతుకుతున్నాను. ఇంకా భగవంతుడు సహకరించి నా శక్తి సహకరిస్తే ఎంతకన్నా ఘనంగా మూడు సంవత్సరాలు ఎంతకన్నా ఘనంగా చెయ్యాలని నాకు కోరుకుంది. నా ఆయుష్ నా పిల్లలకి మంచి గౌరవం ఇచ్చి మంచి చేస్తే ఇంతకన్నా ఘనంగా చేస్తాను.